మన ప్రభువును విమోచకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ ప్రాతకాలపు శుభములు. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగైయున్నది. ఈ ఉదయమున దేవుని వాక్యమును ధ్యానించే పూర్వము ఆయన వాక్యము కొరకై ప్రార్థన పూర్వకముగా మన హృదయములను సిద్ధపరచుకుందాం. ప్రార్థన. మా మంచి కాపరివైన మా యేసయ్య, గొప్పదేవా, ప్రేమగల తండ్రి, నీ అమూల్యమైన ప్రేమకై కృపకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మీ మహాకృప చేత మమ్మల్ని దర్శించి మాకు అనుగ్రహించిన దినమును బట్టి నీకు స్తోత్రములు. ఈ ఉదయమున నీ వాక్యము కొరకై మా హృదయములను మేము సిద్ధపరచుకుంటుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు అనుగ్రహించి లోతైన మర్మములను మాకు బోధించుమని, ఆత్మ సంబంధమైనటువంటి నేత్రములను తెరిచి నీ వాక్యమును హృదయమనే పలుక మీద వ్రాసుకున్నటకు కృపను దయచేయమని యేసునామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, నేటి ధ్యానము నిమిత్తమై నాతో పాటు మీ బైబిల్ ఉన్నట్లయితే యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనమును ధ్యానించుకుందాం. అప్పుడు యెహోవా, నేడు నేను ఐగుప్తు అవమానమును మీ మీద నుండకుండా దొర్లింపవేసియున్నానని యెహోషువతో అనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాలను పేరు. ఈ ఉదయమున మన ధ్యానాంశము గిల్గాలు. ప్రియులారా, గిల్గాలు అనబడిన స్థలము మనకు నేర్పించే పాఠములేమిటో మనము ధ్యానించుకుందాం. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయములో అబ్రహాము మొరియా పర్వతము మీద ఒక పాఠాన్ని నేర్చుకున్నాడు. యెహోవా సహాయము చేయువాడని, యెహోవా దయచేయువాడన్న పాఠాన్ని నేర్చుకున్నాడు. కర్మేలు పర్వతం మీద ప్రవక్త అయిన ఏలియా దేవుడు నా ప్రార్థనను ఆలకించువాడని ఒక పాఠాన్ని నేర్చుకున్నాడు. ప్రియులారా, ఈ రీతిగా కొన్ని ప్రదేశాలలో కొంతమంది భక్తుల జీవితాలను మనం ధ్యానిస్తున్నప్పుడు వారు ఆ ప్రదేశాలతో కలిగినటువంటి అనుభవములను, నేర్చుకున్న పాఠములను వారు జీవగ్రంథములో రాసి ఉన్నారు. యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయములో గిల్గాలు అనబడిన చోటు మనము చూడగలం. గిల్గాలు అను మాటకు అర్థము దొర్లింపబడుట. ప్రియులారా, ఇశ్రాయేలీలు యొర్దానును దాటిన తర్వాత కనానులోనికి ప్రవేశించే దానికంటే ముందుగా, యెరికోను స్వతంత్రించుకునే దానికంటే ముందుగా వారు గిల్గాలు అను ప్రదేశమునకు వచ్చి ఉన్నారు.
ఈ ప్రదేశములోనే మన్నా ఆహారము ఆపివేయబడి ఉన్నది. ఇదే ప్రదేశములోనే ఇశ్రాయేలీలు పునరుద్ధరించబడ్డారు. ఇదే ప్రదేశములోనే ఇశ్రాయేలీలు ఉజ్జీవింపబడ్డారు. ఇదే ప్రదేశములోనే యెహోషువ యెహోవా సైన్యాధిపతిని కలుసుకున్నాడు. కనుక ఇశ్రాయేలీలకు గిల్గాలు అనబడిన చోటు ఎంతో ప్రాముఖ్యముగా కనబడుతున్నది. యెహోషువ గ్రంథము నాలుగవ అధ్యాయము ఐదవ అధ్యాయములో గిల్గాలు అనబడిన ప్రదేశము దేనికి సూచనో మూడు విషయములను మనము ధ్యానించుకుందాం. మొట్టమొదటిది, గిల్గాలు అనబడిన ప్రదేశము అది జ్ఞాపకమునకు ప్రదేశము. యెహోషువ గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవయవ వచనం, వారు యొర్దానులో నుండి తెచ్చిన పన్నెండు రాళ్లను యెహోషువ గిల్గాలులో నిలువబెట్టించి. ప్రియులారా, ఇశ్రాయేలీలు యొర్దాను దాటుతున్నటువంటి సమయంలో దేవుడు అద్భుతమైనటువంటి రీతిగా నీళ్లను ఏకరాశిగా నిలిపి యొర్దాను నదిని ఆరిన నేలగా చేసి ఇశ్రాయేలు నడవటానికి వారికి మార్గాన్ని ఏర్పరిచి ఉన్నాడు. యెహోషువ ఇశ్రాయేలులతో మాట్లాడుతున్నాడు. పన్నెండు గోత్రములకు చెందిన వారులారా, ఒక్కొక్క గోత్రముల వారు ఒక్కొక్క రాయిని తీసుకొని రావాలి. ఇలాగు పన్నెండు రాళ్లను తీసుకొని రండి. తీసుకుని వచ్చినటువంటి ఇశ్రాయేలీలు వారు గిల్గాలులోనికి వచ్చిన తర్వాత యెహోషువ ఆ పన్నెండు రాళ్లను అక్కడ నిలబెట్టించాడు. ఎందుకు ఈ రీతిగా యెహోషువ చేయించాడు అంటే, వారికి పుట్టబోయేటువంటి ముందున్నటువంటి తరము వారు, ముందున్నటువంటి కుమారులు ఎందుకు ఈ పన్నెండు రాళ్లను నిలబెట్టించారు అని అడిగితే, ఇదిగో ఒకప్పుడు మేము యొర్దానును దాటుతూ ఉన్నప్పుడు అది ఒక యొర్దాను నది దాటటానికి అసాధ్యముగా ఉన్నది. కానీ దేవుడు మా ప్రార్థనను ఆలకించి నీళ్లను ఏకరాశిగా నిలిపివేశాడు. దానికి సూచనముగా, జ్ఞాపకార్థముగా పన్నెండు రాళ్లను నిలబెట్టించున్నామని తెలియచేయటానికి యెహోషువ ఈ రీతిగా చేయించాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, గిల్గాలు అనబడిన ప్రదేశము జ్ఞాపకమునకు సూచనముగా ఉన్నది. దేవుడు మనందరి జీవితంలో చేసిన వాటన్నిటిని బట్టి మరచిపోకుండగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. నూట మూడవ కీర్తన మొదటి రెండు వచనములలో ఈ రీతిగా రాయబడినది: నా ప్రాణమా, యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము.
ఇప్పుడు ఇశ్రాయేలీలు ఆరి నేలను నడిచారు. నడిచినటువంటి దానిని తమ ముందున్నటువంటి తరము వారికి దేవుని యొక్క గొప్పతనమును, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క అద్భుతమైన బలమును ముందున్న తరమునకు జ్ఞాపకం చేయటానికి వారు గిల్గాలులో పన్నెండు రాళ్లను నిలబెట్టించారు. కనుక గిల్గాలు అది జ్ఞాపకార్థమునకు స్థలముగా ఉన్నది. రెండవది, గిల్గాలు అది ప్రత్యేకించబడుటకు స్థలముగా ఉన్నది. యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయములో రెండవ వచనంలో ఈ రీతిగా రాయబడినది. ఆ సమయమున యెహోవా రాతి కత్తులు చేయించుకొని మరలా ఇశ్రాయేలీయులకు సున్నతి చేయించమని యెహోషువాకు ఆజ్ఞాపించెను. ప్రియులారా, ఒక తరమైనటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తులో ఉన్నప్పుడు వారు సున్నతి చేయబడ్డారు. సున్నతి చేయబడటం అంటే ప్రత్యేకించబడటం. రెండవ తరమైనటువంటి ఇశ్రాయేలీలు నలభై సంవత్సరముల పాటు అరణ్యములో కొనసాగుతున్నప్పుడు అరణ్యములో వారికి సున్నతి చేయబడలేదు. కానీ దేవుడు యెహోషువతో మాట్లాడుతూ, యెహోషువా, ఈ రెండవ తరమైనటువంటి ఇశ్రాయేలీలు అరణ్యములో ప్రయాణిస్తున్నటువంటి ఇశ్రాయేలీలకు సున్నతి చేయించమని వారికి ఆజ్ఞాపించాడు. ఈ ఉదయమున ప్రియులారా, క్రైస్తవునికి సున్నతి అవసరం లేదు, కానీ మనము ఆధ్యాత్మికముగా సున్నతిని కలిగి ఉండాలి. ఆధ్యాత్మికమైనటువంటి సున్నతి అనగా లోకములో నుండి మనము వేరుపరచబడి ప్రభు కొరకు ప్రత్యేకమైన జీవితాన్ని జీవించటం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఈలాగున రాయబడినది, మీకును లోకమునకు ఏమి పొత్తు? వెలుగుకు చీకటికి ఏమి సాంగత్యము? అన్యులకు అవిస్ విశ్వాసులకు ఏమి పొత్తు? మీరు దేవుని ఆలయమై ఉన్నారు, వారి వల్లే మీరు జీవించవద్దని పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తున్నాడు. దేవుని బిడలమైన మనమందరము కూడా ఆధ్యాత్మికమైనటువంటి సున్నతిని అనగా ప్రత్యేకించబడటమును మనము కలిగి ఉండాలి. మద్యమును త్రాగక, అపవిత్రమైనటువంటి దానిని ముట్టకుండగా, తినకుండగా దేవుని కొరకు మన జీవితములను పవిత్రముగా కాపాడుకునే స్థితిని మనము కలిగి ఉండాలి. కారణం, మనము ఈ లోకమునకు సంబంధించిన వారము కాదు కనుక ప్రభు ఏ రీతిగా అయితే పవిత్రతను కలిగి ఆయన పరిశుద్ధుడై ఉన్నాడో ఆయన బిడలముగా మనము కూడా పరిశుద్ధతను కలిగి ఉండాలని ఈ ఉదయమున దేవుని దాసునుగా జ్ఞాపకం చేస్తున్నాను. కనుక గిల్గాలు ప్రత్యేకతకు సాదృశ్యముగా ఉన్నది. మూడవది, గిల్గాలు యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము. గిల్గాలు ఘనతకు సాదృశ్యముగా ఉన్నది. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము అలాగనే ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనమును చదువుకుందాం. యెహోవా నేడు మీకు కలిగిన ఐగుప్తు అవమానమును మీ మీద నుండకుండగా దొర్లింపవేసి ఉన్నానని యెహోషువతో చెప్పెను. గిల్గాలు ఘనతకు సాదృశ్యం. మీరు ఐగుప్తులో ఉన్నప్పుడు బానిసలుగా ఉన్నారు. మీరు ఐగుప్తులో ఉన్నప్పుడు చెరను అనుభవించారు. మీరు ఐగుప్తులో ఉన్నప్పుడు పాపము చేశారు. మీరు ఐగుప్తులో ఉన్నప్పుడు చీకటికరమైనటువంటి లోకములో జీవించారు. మీరు ఐగుప్తులో ఉన్నప్పుడు మీరు అవమానమును అనుభవించారు. కానీ ఈ గిల్గాలు యొద్ద మీ ఐగుప్తు యొక్క అవమానమును తీసివేసి మీకు ఘనతను అనుగ్రహిస్తున్నానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అవును ప్రియులారా, మన జీవితంలో మనం ఎక్కడైతే అవమానపరచబడ్డామో దేవుడు తిరిగి మనకు ఘనతను అనుగ్రహించువాడై ఉన్నాడు. యోసేపు ఎక్కడైతే బానిసగా చేరి ఉన్నాడో, యోసేపు ఎక్కడైతే ఒక సేవకునిగా కూలివానిగా పనిచేశాడో, దేవుడు అక్కడ యోసేపును హెచ్చించటం ప్రారంభించాడు. దానియేలు ఎక్కడైతే ఆయన పని చేశాడో, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఏ దేశంలో అయితే వారు జీవించారో, దేవుడు వారిని అదే దేశములో ఘనులుగా మార్చి ఉన్నాడు. మన దేవుడు మనకు అవమానమును తీసివేసి ఘనత చేత మనల్ని నింపువాడై ఉన్నాడు. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు. దేవుడు బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, సంతోషమును మన జీవితమును నింపబోవాడు. గిల్గాలు అనగా దొర్లింపబడుట. ఇస్రాయేలీలు అది వరకు కలిగి ఉన్నటువంటి అవమానమును దేవుడు తీసివేసి దేవుడు వారికి ఘనతను అనుగ్రహించాడు. వారి పితరులతో చేసినటువంటి వాగ్దాన భూమిని వారు స్వతంత్రించుకొనటానికి తన కృపను అనుగ్రహించాడు. కనుక గిల్గాలు అది జ్ఞాపకమునకు సూచన. గిల్గాలు అది ప్రత్యేకతకు సూచన. గిల్గాలు అది ఘనతకు సూచన. మనమందరము కూడా గిల్గాలు యొక్క అనుభవములను కలిగి అనునిత్యము ప్రభుని కీర్తించే కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, కృపగల మా ప్రభువ, మీరు మాకు అనుగ్రహించిన కృపకై నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈ ప్రశస్తమైన ఉదయమున గిల్గాలు యొక్క అనుభవములను మీరు మాకు జ్ఞాపకం చేసినందుకై నీకు వందనములు. మీరు మా జీవితంలో చేసిన వాటన్నిటిని బట్టి స్తుతించే జీవితాన్ని మాకు అనుగ్రహించండి. ప్రభువా, గిల్గాలు యొద్ద ఇశ్రాయేలీలు ఏ రీతిగైతే సున్నతి చేయబడ్డారు, మా జీవితంలో కూడా అనునిత్యము మమ్మల్ని మేము ప్రత్యేకించుకొని మీ మహిమ కొరకు జీవించే కృపను దయచేయండి. గిల్గాలు యొద్ద వారికి కలిగి ఉన్న అవమానమును మీరు తీసివేసి ఘనతను అనుగ్రహించారు. ఆ రీతిగా మమ్మల్ని ప్రభువా ఘనతలోనికి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఇచ్చిన మీ కృపకై నీకు స్తోత్రములు. మా ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి ప్రభువా, ఎంతమంది అయితే కన్నీటితో తమ హృదయములను మీ సన్నిధిలో కృమ్మరించి ఉన్నారు, ప్రభువా వారిని దర్శించండి, వారిని జ్ఞాపకం చేసుకొనండి, వారి ప్రార్థి ప్రార్థనకు జవాబును దయచేయండి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారి కొరకే ప్రార్థిస్తాను. గాయపడిన మీ హస్తం చేత వారిని తాకండి, స్వస్థతను దయచేయండి. పరలోకపు తండ్రి, అలాగనే గృహ నిర్మాణము కొరకే, ఉద్యోగముల కొరకే, సంతానము కొరకే, వివాహము కొరకే ఎదురు చూస్తున్న వారికి వారి ప్రతి ప్రార్థనను ఆలకించండి. రక్షణ లేని వారికి రక్షణ, రక్షణ పొందిన వారిని మీ రాకడ కొరకే సిద్ధపరచమని యేసయ్య నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మాకు తెలియచేయండి. మా పేరు పాస్టర్ ఆర్ విలియం కేరి, కర్నూల్, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా phone number seven two zero seven triple five double nine zero, మరి ఒకటి six three zero two eight six zero four six four. దేవుడు మీ అందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమెన్.